నుంచే సావకుండా రక్షింపుమని ఎడగా బ్రహ్మ శ్రీకృష్ణుని చరిత్ర గయునకు చెప్పదనగే. యదుకులంభోరాశి నలరింపనెంచి క్షీరాబ్ధి పవలించు చింతను విడచి భువిని ద్వారక పురము చేయదలంచి వైకుంఠపురము మీద వాంశములని ఎలరు 16,000 పొందుగలరు భార్య లక్ష్మిపై పవలింపదొనగి అర్జునుని తోడ స్నేహము ఆచరింపదలచి శివుని స్నేహము చేయిట్టి భూమి భారము మాన్ప బుద్ధి నిలిచి పొసగ వసుదేవకి వరగర్భమున బుట్టి మందలోన బెరుగు మహిమతోడ కంసుండు పంపిన కాంతభూతకిని చంపి శకటాసురుని బట్టి సంహరించే పాపుణ్యను నర్చునే పున తెగటార్చి రోల ముద్దుల నెల్ల గూలనీచే పశులగా సుతు చంపె బకుని బట్టి వత్సాసురుని బరిమార్చె వసుధకరిని ప్రాణముల్ కాసు కంసభూపతిని దుంచె సరవి నరకాసురుల సంహరించే. అట్టి దేవకీసుతుడు నాకతి ప్రియమిత్రుడు అతని ప్రతిజ్ఞకు అడ్డు చేయజాలను త్వరితముగ బొమ్ము కైలేసమునకు.